ప్రతిరోజు పిల్లలందరూ కూడా మీరు రోజు చదువుకుంటారు, క్లాస్కి వస్తారు, ప్రార్థన చేస్తారు. కానీ ఈరోజు మీరందరూ కూడా క్లాస్లో కూర్చోలేదు. ఎక్కడ కూర్చున్నారు? వచ్చి బయట కూర్చున్నారు. అన్నిటికంటే మించి మీరంతా కూడా అగ్ని దగ్గర కూర్చున్నారు ఈరోజు. అంటే ఇన్ని రోజులు మీకు చెప్పింది, నేర్పింది ఏమిటి అంటే చదువు. మరి ఈరోజు నేర్పింది ఏమిటి అంటే సంస్కారము. దీన్ని ఏమంటారు? సంస్కారము. ఇది సంస్కారం అంటారు దీన్ని. చదువు ఉండొచ్చు, చాలామంది చదువుకుంటున్నారు, కానీ సంస్కారం అనేది అవసరం మనిషి. బాగా చదువుతావు నువ్వు, క్లాస్లో మంచి మార్కులు వస్తాయి, 25కి 24, 23 వస్తాయి. కానీ ఏం చేస్తావు? క్లాస్లో అల్లర్లు చేస్తావు, పక్కవాడిని కొడతావు, తిడతావు, అనవసరమైన మాటలన్నీ మాట్లాడతావు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేస్తావు, అనవసరమైన పనులన్నీ చేస్తావు. అప్పుడు ఏమంటారు నిన్ను? వీనికి చదువు ఉంది కానీ సంస్కారం లేదు అని అంటారు. కాబట్టి ఎప్పటి వరకైతే సంస్కారం రాదో మీ యొక్క చదువు అనేటువంటిది శోభించదు. స్వామీజీలు వచ్చారు, యజ్ఞం జరుగుతుంది, అందరూ ప్రశాంతంగా ఉండాలి. దీన్ని సంస్కారము అంటారు. సంస్కారం ఉంటే ప్రశాంతంగా ఉంటారు, సంస్కారం లేకపోతే అరుస్తారు. కాబట్టి చదువుతో పాటు మనకు సంస్కారం అనేటువంటిది అవసరము, ఆవశ్యకము అని చెప్పారు. సంస్కారము సంస్కృతి అని చెప్పారు. మరి మనది ఏం సంస్కృతి? మన సంస్కృతి అంటే ఏమిటి? సభ్యత సంస్కారాల యొక్క కలయిక ఈ యొక్క సంస్కృతి అని చెప్పారు. మన సంస్కృతి ఏమిటి అంటే యజ్ఞీయ సంస్కృతి, అగ్నితో మమేకమైనటువంటి సంస్కృతి, అగ్నితో కూడుకున్నటువంటి సంస్కృతి అని చెప్పారు. శ్రీరాముడు యజ్ఞం చేస్తే పుట్టాడు, శ్రీకృష్ణుడు యజ్ఞం చేశాడు, శ్రీరాముడు యజ్ఞం చేశాడు. మన చరిత్ర ఇతిహాసాలు రామాయణం చదవండి, మహాభారతం చదవండి, అందరూ యజ్ఞాలు చేస్తూనే కనబడతారు. ఋషులు యజ్ఞాలు చేశారు, బ్రాహ్మణులు చాలా కాలం వరకు యజ్ఞాలే చేశారు. ఇప్పుడు గుళ్ళు కట్టుకొని ఆ యొక్క విగ్రహాలు పూజిస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రమక్రమంగా మన యొక్క యజ్ఞ సంస్కృతి, యజ్ఞ సంస్కృతి అనేటువంటిది తగ్గిపోయింది.
మేము ఒకసారి ఇట్లా యజ్ఞం చేస్తున్నాం, భార్యాభర్త కూర్చున్నారు, వాళ్ళ పిల్లవాడు వచ్చాడు. వాడు ఏదో ఇట్లా అటు ఇటు తాకి ఆ దీపం ఉంది కదా, ఆ దీపాన్ని వాడు కూల్చేశాడు. వాళ్ళ అమ్మ ఏం చేసింది, పటా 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 వాడిని నాలుగు తగిలించింది, వీపులో వీపు మీద వేసేసింది. ఎందుకు అంటే అగ్ని ఆరిపోవద్దు, అగ్ని వెలగాలి. మన సంస్కృతి వెలిగించే సంస్కృతి, యజ్ఞీయ సంస్కృతి. మీరందరూ ఏం చేస్తారు ఆ పండుగ రోజు? ఏం చేస్తారు మీరంతా? అక్కడ పెద్ద చిత్రం వేశారు కదా, ఏం చేస్తారు మీరంతా? హ్యాపీ బర్త్డే చేసుకొని ఏం చేస్తారు అందరూ చెప్పండి? క్యాండిల్స్ ఏం చేస్తారు? ఆరిపేస్తారు. ఎందుకంటే అది మన సంస్కృతి కాదు. మన సంస్కృతిలో అగ్నిని వెలిగించేటువంటి సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిలో ఏముంది? అగ్నిని ఆర్పేసే సంస్కృతి ఉంది. ఆ పండుగ ఎట్లా అగ్ని ఆర్పేస్తుందో క్రమక్రమంగా మన సంస్కృతి అంతా కూడా అట్లే ఆరిపోతుంది. లేదు, ఇక మన సంస్కృతి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంతా పోతూ ఉంది. అక్కడ అగ్నిహోత్రం పెట్టే సంస్కృతి, హ్యాపీ బర్త్డే పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్ నేర్పిస్తారు కాబట్టి బర్త్డే పెట్టాల్సిందే, నేర్పించాల్సిందే. ఎందుకంటే మన ఇంగ్లీష్ చదువులు తప్పు పట్టడం, నేనేం తప్పు పట్టట్లేదు, దయచేసి మీరు అనేది భావించద్దు, వాస్తవం చెప్తున్నాను. కాబట్టి ఇది మన యొక్క సంస్కృతి అనేటువంటిది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేటువంటి మెల్లమెల్లగా అంతరించి పోతూ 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 వస్తూ ఉంది. అది ఇంగ్లీష్ దగ్గరికి వచ్చి ఆగిపోయింది. కాబట్టి మనది వెలిగించేటువంటి సంస్కృతి, అందరికీ వెలుగును పంచేటువంటి సంస్కృతి. ఈ యొక్క వెలుగు అంటే జ్ఞానము అని చెప్పారు. జ్ఞానానికి వెలుగుకి సంబంధం అనేటువంటిది ఉంది. జ్ఞానానికి సంతోషానికి సంబంధం ఉంది. మనం ఒక ఫంక్షన్ చేస్తాం ఇంట్లో, ఏం చేస్తాం? మొట్టమొదటిగా దీపారాధన చేస్తాం. కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు ప్రముఖులు దీపారాధన చేస్తారు. మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటే దీపారాధన చేస్తాం. మీ అమ్మ పొద్దున్నేసి ఏం చేస్తుంది? దేవుని ముందు దీపం వెలిగిస్తుంది. కాబట్టి ఈ యొక్క వెలుగును నింపేటువంటి సంస్కృతి, జ్ఞానంతో అంధకారాన్ని దూరం చేసేటువంటి సంస్కృతి మనది అని చెప్పాం. మెల్లమెల్లగా విదేశీయులు దాడి చేశారు, యజ్ఞాల సంస్కృతి పోయింది. తర్వాత అంగ్రేజీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు. అది కూడా ఎందుకురా బాబా, ఉన్న దీపాలు కూడా ఆర్పేసుకుని బర్త్డేలు చేసుకోండి అని చెప్పి ఆ సంస్కృతి కూడా చాప చుట్టేశారు. కాబట్టి సంస్కృతితోనే ఒక దేశము, ఒక ధర్మము అనేటువంటిది నిలుస్తుంది. ఒక దేశాన్ని నాశనం చేయాలి అంటే ముందు ఆ దేశం యొక్క సంస్కృతిని నాశనం చేయండి, ఆ దేశం యొక్క విద్యా విధానాన్ని నాశనం చేయండి, అప్పుడు ఆ దేశము ఆటోమేటిక్గా సర్వనాశనం అయిపోతుంది. ఇది ఇంగ్లీష్ వాళ్ళ యొక్క నీతి. ఆ నీతి అమలు పరుస్తున్నాం మనమంతా కూడా. ఆ నీతిలో భాగంగా మన జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. కాబట్టి మీరంతా కూడా మన సంస్కృతి యజ్ఞీయ సంస్కృతి అని గుర్తుపెట్టుకోండి. ఈ సృష్టి ఆదిలో యజ్ఞాలు చేసేవారు. రాముని వంశము, కృష్ణుని వంశము, వీళ్ళ వంశం అంతా కూడా యజ్ఞంతో మొదలయ్యేది. ఏ పని చేసినా యజ్ఞాలు చేసేటువంటి వారు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు యజ్ఞం చేసేవారు, యుద్ధం నుంచి వచ్చేటప్పుడు కూడా యజ్ఞం చేసేటువంటి వారు. అలాంటి సంస్కృతి ఈ దేశంలో ఉండేటువంటిది అని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అలాంటి సంస్కృతి చాలా తగ్గిపోయింది కాబట్టి. కాబట్టి మన దేశంలో కాశీ అంటున్నాము, నర్మదా నది అంటున్నాము, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, తీర్థక్షేత్రాలు అంటున్నాం. ఆ తీర్థ క్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు అన్నింటిలో కూడా ఒకప్పుడు పెద్ద పెద్ద యజ్ఞాలు చేసేటువంటి వారు. అశ్వమేధము, రాజసూయము, వాజపేయము, ఆ యజ్ఞం చేసినటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు తీర్థక్షేత్రాలుగా మారిపోయాయి, గుళ్ళలాగా మారిపోయాయి. అక్కడే వైపు మనము మొక్కుతూ ఉన్నాం. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా మన సంస్కృతి, ఇక్కడ ముస్లిం అమ్మాయి ఎవరున్నారు? ముస్లిం పిల్లలు నిలబడు. మీ దేవుని పేరు ఏం పేరు? అల్లా. మీ గ్రంథం ఏమిటి? మీ గ్రంథం పేరు ఏమిటి? ఏ గ్రంథం ఏది చదువుతారు? ఖురాన్ చదవరా మీరు? మీ మతము ఇస్లాం మతం, మీ గ్రంథము ఖురాన్. హిందూ నిలబడు. ఎవరు హిందూ ఇక్కడ? హిందూస్ ఎవరున్నారు? మీరు హిందువులు రా, మీరు హిందువులు, మీకు హిందువులకు తెలీదా? అట్లా ఉంది హిందువుల పరిస్థితి. ఒకడు చాలు, ఒకడు చాలు, నిలబడు ఒకడు. చెప్పు బాబు, నీ దేవుని పేరు చెప్పు. నీ గ్రంథం పేరు చెప్పు. చెప్పలేడు. అది కూర్చో. చెప్తే చెప్తావు, కూర్చో. అట్లా హిందువుల సంస్కృతి ఏంటంటే ఏదో చెప్తారు, దేవుని పేరు అడిగితే చెప్తారు, కానీ గ్రంథం పేరు అడిగితే చెప్పలేరు. ఎందుకంటే మన సైద్ధాంతికంగా మన పిల్లల్ని మనం తయారు చేయలేకపోతున్నాం. మన పిల్లల్ని సైద్ధాంతికంగా తయారు చేయకపోవడం వల్ల వాళ్ళు మారిపోయేటువంటి అవకాశము 100% వీళ్ళే మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వైదిక సంస్కృతి, వేద సంస్కృతి, మన సంస్కృతికి మూలం ఏమిటి అంటే వేదము అని చెప్పారు. వేదాలు ఎన్ని? 4. ఋగ్వేదము, చెప్పండి అందరూ, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వ వేదము.
వేదాలు ఎప్పుడు పుట్టాయి? నువ్వు నేను ఎవ్వరు పుట్టినప్పుడు సృష్టి ఆదిలో, ఈ ప్రపంచం పుట్టక ముందే మొట్టమొదటిగా పుట్టింది ఏమిటి? వేదాలు. ఆ వేదాల నుంచి పుట్టిన సంస్కృతే ఈ యొక్క భారతీయ సంస్కృతి అని చెప్పారు. ఆ సంస్కృతిలో భాగమే ఈ యొక్క అగ్నిహోత్రము అని చెప్పారు. ఎప్పుడైతే మనం అంతా కూడా ఆ వేదాలు మర్చిపోయామో, ఆ అగ్నిహోత్రం మర్చిపోయామో, అప్పటి నుంచి మనమంతా కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ తెలుసుకోవాలి, ఇంగ్లీష్ చదువుకోవాలి, ఇంగ్లీష్ రాసుకోవాలి, ఇంగ్లీష్ పాటలు పాడాలి, ఇంగ్లీష్ స్టోరీలు వినాలి, ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ దేశాలకు పోవాలి అని మనమంతా కూడా ఆలోచిస్తూ ఉన్నాం. ఇంగ్లీష్ చదువుకోండి, మంచిదే, తప్పేం కాదు. కానీ ఇంగ్లీష్ సంస్కృతి మాత్రం ఎవరు కూడా తెచ్చుకోకండి, నేర్చుకోకండి. సంస్కృతి సంస్కారాలు మనవే. ప్రపంచంలో గొప్ప సంస్కృతి ఎవరిది? మనది. భారతీయ సంస్కృతి, వేద సంస్కృతి. ప్రపంచంలో గొప్ప సంస్కృతి ఏది? భారతీయ సంస్కృతి, వేద సంస్కృతి ప్రపంచంలో గొప్ప సంస్కృతి. కాబట్టి నువ్వు ఇంగ్లీష్ చదువుకో, ఏ జర్మన్ చదువుకో, జపనీస్ చదువుకో, చైనీస్ చదువుకో, ఏదన్నా చదువుకో, తప్పులేదు. కానీ సంస్కారము సంస్కృతి మాత్రం మనదే నేర్చుకో, మన దాని గురించే తెలుసుకో, మన దేవతలనే పూజించు అనేటువంటి భావన నిరంతరం కూడా నీకు ఎప్పుడు కూడా ఉండాలి. కాబట్టి దేశాన్ని ప్రేమించాలి, దైవాన్ని ప్రేమించాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఏం చేయాలి? దేశాన్ని ప్రేమించాలి, దైవాన్ని ప్రేమించాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఇవి ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. తల్లిని గౌరవించాలి, తండ్రిని గౌరవించాలి, గురువును పూజించాలి. ఇవి మౌలికమైనటువంటి విషయాలు. ఇక్కడ మీరు ఎప్పుడు కూడా తప్పటడుగు వేయకూడదు. ఇక వీటిని మీరు లెక్క చేయట్లేదు అంటే ఇక మిమ్మల్ని ఇంగ్లీషు పిశాచి, ఇంగ్లీషు భూతము, ఇంగ్లీష్ దయ్యం మిమ్మల్ని ఆవరించింది అని అర్థం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ దేశం యొక్క గొప్పతనం తెలుసుకోండి, ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంత్రాలు నేర్చుకోండి. సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులే సంస్కారవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దగలుగుతారు. మా గురువు గారు అన్నారు, యజ్ఞం చేద్దామండి, శ్రావణ మాసం పవిత్ర మాసం అని చెప్పి మన ప్రిన్సిపాల్ గారితో ఒక మాట అనడం జరిగింది. నర్సారెడ్డి గారు దానికి మద్దతు తెలపడం, వారిని కూడా ప్రోత్సహించడం, దానివల్ల వారిలో అంటే ఎవరైనా మంచి కార్యము చెబితే అందుకొని వెంటనే చేస్తున్నాడు అంటే అతనిలో సాత్విక భావం ఉన్నదని అర్థం. అతనిలో ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా సంస్కారం ఉందని అర్థం.
సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే దైవ కార్యాలు చేయగలుగుతాడు, దైవ కార్యాలను ప్రోత్సహించగలుగుతాడు, దైవం వైపు అందరినీ నడిపించగలుగుతాడు. అలాంటి గొప్ప సుగుణము గంగారెడ్డి గారిలో ఉంది కాబట్టి అది మీ అందరి యొక్క అదృష్టం అని చెప్పి నేను చెప్పగలుగుతాను. కాబట్టి అలాంటి సంస్కారం, చదువు చెప్పే గురువులు చాలా మంది ఉన్నారు. చదువు చెప్తూ పిల్లలతో కూర్చొని మందు తాగే, సిగరెట్ తాగే గురువులు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు కాలేజీ, యూనివర్సిటీలో మీరు వెళ్తే మీకు కనిపిస్తుంది. కానీ తను ధర్మ మార్గంలో, దైవ మార్గంలో నడుస్తూ తన జీవితాన్ని సక్రమంగా తీర్చిదిద్దుకొని అందరికీ కూడా ఏమీ చెప్పకుండా తన ఆదర్శ జీవితాన్ని అందరికీ ఆదర్శంగా చెప్పకుండా చేసి చూపించేటువంటి ఉపాధ్యాయులు ఇప్పుడు మన దేశంలో లేరు, చాలా తగ్గిపోయారు. ఆదర్శాలంటే ఉపాధ్యాయుల ఆదర్శాల గురించి లెక్చర్లు ఇచ్చే ఉపాధ్యాయులు చాలా మంది ఉన్నారు, చెప్పేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కానీ ఆదర్శాన్ని ఆచరించి చూపేటువంటి ఉపాధ్యాయులు చాలా తక్కువ మంది కనిపిస్తారు. ఆ ఉపాధ్యాయులను చూసే ఆ పిల్లలు మారిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంతటి గొప్ప స్వభావము, గొప్ప గుణగణాలు ఉన్నటువంటి అధ్యాపకులు, ప్రధాన ఆచార్యులు అయినటువంటి గంగారెడ్డి గారు ఉండడము మీ అందరి యొక్క సౌభాగ్యము, మీ అందరి యొక్క అదృష్టం అని చెప్పి మనం చెప్పవచ్చు. కాబట్టి చదువు, సంస్కారం రెండింటి యొక్క కలయికనే మానవ జీవితం అని చెప్పారు. రావణుడు రాముని కన్నా ఎక్కువ చదువుకున్నారు, తెలుసా మీకు? రావణుని బ్రహ్మ అంటారు, రావణ బ్రహ్మ అని చెప్తారు. రాముడు అంత చదువుకోలేదని చెప్తారు. కానీ అంత చదువుకొని రావణుడు రాక్షసుడు అయ్యాడు, రాముడు దేవుడు అయ్యాడు. ఎందుకు అంటే రావణులో కుసంస్కారాలు ఉన్నాయి, నీచమైన సంస్కారాలు ఉన్నాయి. రామునిలో దైవీ సంస్కారాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా మంచి అలవాట్లు, మంచి పద్ధతులు, మంచి గుణాలు నేర్చుకోవాలి. సహనం అనేటువంటిది విద్యార్థుల్లో ఉండదు, చాలా తక్కువగా ఉంటుంది. చంచలత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరంతా ఎంత ఓర్చుకుంటే అంత నేర్చుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఓర్చుకోవాలి. క్రమశిక్షణ అంటే ఏమిటి చెప్పండి? క్రమశిక్షణ అంటే ఏమిటి? మీకు ఇక్కడ 3 గంటలు కూర్చోవడం ఇష్టం లేదు, కానీ కూర్చోవడమే క్రమశిక్షణ. అంటే ఇష్టము లేని దాన్ని భరించడమే క్రమశిక్షణ, గుర్తుపెట్టుకోండి. నీ ఇష్టం వచ్చినట్టు ఆడితే అది క్రమశిక్షణ అనరు. నేను ఆడుకుంటా గంట సేపు, పాడుకుంటా, చేస్తా అంటే దాన్ని క్రమశిక్షణ అనరండి. మీకు ఏదైతే ఇష్టము లేదో అదే ఇక్కడ చెయ్యాలి. ఆ ఇష్టం లేని చేయడమే ఇక్కడ క్రమశిక్షణ అని చెప్పారు. రోగికి జ్వరం వస్తుంది, నేను వెళ్ళి కూల్ డ్రింక్ తాగుతానంటే నడుస్తుందా? ఇంకా జ్వరము జలుబు ఎక్కువైపోతుంది. కాబట్టి భరించాలి. ఇష్టం లేని భరించడం నేర్చుకోండి. స్కూల్లోకి వచ్చి గంటలు గంటలు కూర్చోవడం నేర్చుకోండి. గంటలు గంటలు రాయడం నేర్చుకోండి. గంటలు గంటలు చదవడం నేర్చుకోండి. గంటలు గంటలు వినడం నేర్చుకోండి. అప్పుడు మీరు బాగుపడతారు. మీ జీవితంలో చదువుకోవడము, రాయడము ఎప్పుడు బోరింగ్ అనిపించకూడదు. రాయండి పిల్లలు, రాయండి అంటే రాస్తాం మేడం, చెప్పండి ఎన్ని పేజీలు రాయాలి, రాసేస్తాం, టక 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 రాసేయాలి. చదవండి, చదవండి, చెప్పండి మేడం ఏమేమి చదవమంటారు, చదువుతాం, ఇవ్వండి పుస్తకాలు ఇవ్వండి, చదువుతాం. చదువుతానే ఉండాలి, చదువుతానే ఉండాలి, రాస్తానే ఉండాలి. ఒక పాట పాడరా, చెప్పండి మేడం ఏం పాట పాడమంటారు, నాకు పదొచ్చు, పాడతాం, పాడుతూనే ఉండాలి. అప్పుడు మీరంతా కూడా విద్యార్థులు అయినట్టు లెక్క. నాకు రాదు, నేను చదవలేను, నేను రాయలేను అంటే మీకు ఇంకా చదువు అవ్వలేదు అని అర్థం. కాబట్టి చదువుని ప్రాణంగా ప్రాణంగా ప్రేమించాలి. అయ్యో 5 నిమిషాలు అయిపోతే ఏదో మిస్ అయిపోతామేమో, ఏదో మేడం చెప్పింది కోల్పోతామేమో, ప్రాణం పోతుందేమో అనే భావన మీలో ఉండాలి. క్లాస్కి ఇట్లా తొందర తొందర వచ్చేసి తొందర తొందర చదువుకోవాలి, అలాంటి భావన రావాలి. అలా వచ్చినప్పుడే మీరంతా ప్రొఫెషనల్స్ అయినట్టు లెక్క. అంటే విద్యార్థి అంటే వీడేరా, అరే వీడే విద్యార్థి అంటే వీడిలాగానే అందరూ ఉండాలి అని భావించాలట. కాబట్టి మీరు చదువు పట్ల మమకారాన్ని, గురువుల పట్ల గౌరవాన్ని, తల్లిదండ్రుల పట్ల ప్రేమ, ఆప్యాయత, ఇవి మీరు చెయ్యాలి. మీరు చేసే పనులు కూడా ఉన్నాయి. ఆన్లైన్లో యూట్యూబ్లో చూడండి, చిన్న చిన్న పిల్లలు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తెలుసా మీకు? ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో ఒక అమ్మాయి ఏం చేస్తుందంటే రకరకాల బొమ్మలు తెచ్చి చూపిస్తుంది. అలా చూపించడం వల్ల ఆమెకు 1 కోటి మంది, 2-3 కోట్ల మంది వ్యూవర్స్ ఉన్నారట, సబ్స్క్రైబర్స్. ప్రపంచంలో ఎక్కువ సంపాదించేది ఆ అమ్మాయి. యూట్యూబ్లో పెట్టారు, ప్రపంచంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎక్కువ ఎవరు సంపాదిస్తున్నారంటే నేను చూసి ఆశ్చర్యపోయాను, చిన్న పాప సంపాదిస్తుంది. ఏంటంటే ఆమె ఆ బొమ్మ తీసుకొచ్చి ఆడుకుంటుంది, పాడుకుంటుంది, అవన్నీ వీడియో తీసి వీళ్ళు అందులో పెడతారు. అట్లా ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆ ఛానల్ చూస్తూ ఉంటారంట. కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంట. కాబట్టి పిల్లలు అంటే సామాన్యులు ఏమీ కాదు, మీరు చూసి విని చేసి నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి నిరంతరము గురువు గారిని చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. మీరంతా నిరంతరము గురువును గమనిస్తే మీకు ఒక జాబ్ వస్తుంది. ఏం జాబో తెలుసా? టీచర్ జాబ్ ఫ్రీ వస్తుంది. 10 ఏళ్ళు మీరు మీ టీచర్ను చక్కగా గమనించండి, టీచింగ్ ఎట్లా చేయాలో తెలిసిపోతుంది.
గురువు ఎట్లా తయారు కావాలో తెలిసిపోతుంది. టీచర్ అయిన తర్వాత మీరు పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూసారా ఎప్పుడైనా మీరు అట్లా? మేడం చెప్తుంది, మేము చదువుకుంటున్నాం అంతే, అంతవరకే చూస్తారు. కానీ మేడం ఎట్లా చెప్తుంది, మేడం చెప్పడానికి కారణం ఏమిటి, మేడం చెప్పే ముందు ఏమేం చేస్తుంది, మేడం చూసుకుంటూ చెప్తుందా చూడకుండా చెప్తుందా, మేడం చూడకుండా ఇన్ని విషయాలు ఎందుకు చెప్తుంది, ఎట్లా చెప్పగలుగుతుంది, దాని వెనకాల ఎంత తయారీ చేస్తుంది, వచ్చి క్లాస్లో ఎట్లా చెప్తుంది మా అందరికీ, ఒకతే మేడం ఎందుకు చెప్తుంది, మేము అందరం ఎందుకు కూర్చొని వింటున్నాం, ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించండి. ఆలోచిస్తే మీ అందరికి కూడా టీచర్ జాబ్ అనేటువంటిది వచ్చేస్తుంది. ట్రైనింగ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎన్ని ట్రైనింగ్ చేసినా లాస్ట్ ఈ పనే చేయాలి అందరు కూడా. అవన్నీ పుస్తకాలకే పరిమితం. కాబట్టి మీరు అందరూ కూడా సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడపండి, మంచి పనులు చేయండి, మంచి కార్యాలు చేయండి, మంచి ఆలోచనలు చేయండి. అప్పుడే మీ యొక్క జీవితం అనేటువంటిది సార్థకం అవుతుంది. ధన్యవాదాలు.